ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు. ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు. ప్రభువు రాక కొరకు కనిపెట్టుచున్నావా? సిద్ధపాటు కలిగి ఎదురు చూచుచున్నావా? ప్రభువు రాక కొరకు కనిపెట్టుచున్నావా? సిద్ధపాటు కలిగి ఎదురు చూచుచున్నావా? పరిశుద్ధముగా నిర్దోషముగా సత్క్రియలను పూర్తి చేసి సిద్ధముగా ఉన్నావా? పరిశుద్ధముగా నిర్దోషముగా సత్క్రియలను పూర్తి చేసి సిద్ధముగా ఉన్నావా? ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు. ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు.
సిద్ధపాటు అనే ఈ కార్యక్రమానికి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. ప్రభువు రాకడ కొరకు మనము సిద్ధపాటును కలిగి ఉండాలనేది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశ్యం. అన్ని విషయాలలో మనలను మనమే సరిచేసుకుంటూ దైవ చిత్తానుసారముగా మనము బ్రతకాలి. ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉండాలి. అలక్ష్యము చేయకూడదు. ప్రభువు రాకడ ఏ క్షణానైనా జరగవచ్చు కనుక అజాగ్రత్తతో కాకుండా దేవుని పనులను ముగించుకుంటూ దేవునికి ఇష్టలుగా మనం అందరం బ్రతకాలి. దేవుడు మనకు అప్పగించినటువంటి ఒక అద్భుతమైనటువంటి పని సువార్త ప్రకటన. మన చుట్టూ ఉన్నటువంటి అనేక మంది మనుషులకు యేసుక్రీస్తు ప్రభువును గూర్చినటువంటి సువార్తను మనము ప్రకటించాలి. ప్రభువును గూర్చి ఇంకనూ ఎరుగని వారు, ప్రభువు యొక్క రక్షణ పరమార్థమును గ్రహించని వారు ఎందరో ఉన్నారు. అట్టివారికి ప్రభు వాక్యమును బోధించి లేక చేరువ చేసి మన ప్రకటనల ద్వారా, మన సహాయం ద్వారా, మన నడవడి ద్వారా ప్రభువును గూర్చి పరిచయం చేయాలి. ఎందుకనగానే పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కని వాక్య భాగం మనకు కనిపిస్తోంది. మనుషులు దేవుని న్యాయపీఠం ముందు నిలబడినప్పుడు వారి పాపములకు సంబంధించి వారు దేవునికి ఎటువంటి కారణము చెప్పకుండా వారికి ముందుగానే సువార్త ప్రకటింపబడాలి అని దేవుడు సంకల్పించాడు. మరల చెబుతున్నాను వినండి. మనుష్యులు దేవుని న్యాయపీఠం ముందు నిలబడినప్పుడు, అంటే ఈ దేహాలను విడిచిపెట్టినటువంటి ఆత్మలుగా మనుష్యులు దేవుని న్యాయపీఠం ముందు నిలబడినప్పుడు వారు ఎటువంటి కారణము చెప్పటానికి వీలు లేకుండా, అంటే మేమెందుకు పాపము చేశామంటే అనేటువంటి కారణాలు వారేమి చెప్పకుండా ఉండు నిమిత్తము వారికి ముందుగా సువార్త ప్రకటింపబడాలి అని దేవుడు సంకల్పించాడు. అందుచేత మనము సువార్తను ప్రకటించాలి. మనము విన్నటువంటి సువార్తను, మనము అంగీకరించినటువంటి సువార్తను అనేక మందికి మనము తెలియచేయాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారిగా ఈ భూమి మీద జీవించినటువంటి దినములలో ఆయన పలికినటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి సంగతులు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడ్డాయి. అలా వ్రాయబడినటువంటి సంగతులలో ఒక వాక్య భాగాన్ని మనం చూడగలిగితే ఈ విషయాన్ని మనకు బోధిస్తుంది. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమును మనలో అనేక మంది చదువుతారు, అర్థమైంది అనుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు. కానీ అర్థం కాని సంగతులు ఇంకా ఎన్నో మిగిలిపోయాయి. ఒక్కొక్కసారి దేవుని గ్రంథమును చదువుతున్నప్పుడు ఆగి ఆలోచన చేస్తూ వాక్యాన్ని గూర్చి మనం అర్థం చేసుకుంటున్నప్పుడు ఒకే ఒక్క వాక్యంలో ఎంత పరమార్థం దాగి ఉందా, నాకు తెలియని ఎన్ని క్రొత్త విషయాలు దాగి ఉన్నాయా అని మనకు ఆశ్చర్యం కలుగుతుంది. అటువంటి వాక్య భాగాన్ని ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో మీకు పరిచయం చేస్తాను. ఈ వాక్య భాగాన్ని మీలో అనేక మంది ఎన్నో మారులు చదివుండొచ్చు. కానీ ఈ వాక్యానికి అర్థం, లోతైనటువంటి వివరణ మీకు తెలియకపోవచ్చు. కనుక ముందుగా ఈ వాక్య భాగాన్ని మీరు చూడండి, ఆ తర్వాత దాని యొక్క వివరణను మీరు తెలుసుకుందరు. కానీ యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యాన్ని చూడండి. నేను వచ్చి వారికి బోధింపకుండిన ఎడల వారికి పాపము లేకపోవును, ఇప్పుడైతే వారి పాపమునకు మిషలేదు. ఈ వాక్య భాగంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పలికిన మాటలున్నాయి.
ఆయన దేవుని వాక్య ప్రకటనను జరిగిస్తూ, దేవుని రాజ్యమును గూర్చి బోధిస్తూ అనేక సంగతులను యూదుల మధ్య, ఇశ్రాయేలీల మధ్య ఆయన తెలియజేస్తున్నారు. అటువంటి క్రమంలో ఆయన ఏమంటున్నారు చూడండి. నేను వచ్చి బోధింపకుండిన ఎడల, యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ భూమి మీదకు వచ్చి బోధించకుండిన ఎడల, అంటే ఆయన బోధ చేయకపోతే వారికి పాపము లేదు అంటున్నారు ఆయన. నేను వచ్చి బోధింపకుండిన ఎడల వారికి పాపము లేదు. ఇప్పుడైతే అంటే అర్థం ఏంటి? ఆయన వచ్చారు, దేవుని రాజ్యమును గూర్చి బోధించారు. ఇప్పుడైతే వారి పాపమునకు మిషలేదు అని ఆయన పలుకుతున్నారు. ఈ వాక్య భాగాన్ని మీలో అనేక మంది చాలాసార్లు చదివుంటారు. కానీ దీని యొక్క వివరణ మీకు తెలుసా? యేసు ప్రభువు ఈ లోకములోనికి రాకపోయి ఉండినట్లయితే, వచ్చినా దేవుని గూర్చినటువంటి సంగతులు బోధింపక ఉండినట్లయితే అసలు మనుషులలో ఏ ఒక్కరికి కూడా పాపమే లేదు. పాపము లేదు అనగా అర్థం ఏంటి? యేసుక్రీస్తు ప్రభువు దేవుని గూర్చినటువంటి సంగతులను బోధించి పాపమనగా ఏమిటో తెలియజేశారు. మనుషులకు పాపమనగా ఏమిటో తెలియజేశారు. ఇప్పుడు ఆయన బోధించిన దానిని బట్టి, ఆయన బోధించారు గనుక వారి పాపమునకు మిష లేదు అని వ్రాయబడింది. మిష లేదు అంటే అర్థమేంటి? తెలుగు భాషలో మనం ఈ పదాన్ని చాలా అరుదుగా వినియోగిస్తాం. అనేక మందికి ఈ పదాన్ని గూర్చి తెలియదు. ఇప్పుడైతే వారి పాపమునకు మిష లేదు అంటే, మిష అనగానే తెలుగు డిక్షనరీలో అర్థాన్ని మనం వెతకగలిగితే, ఎందుకంటే ఎక్కువగా మనం ఈ పదాన్ని వినియోగించం. మిష అనగానే అర్థం ఏంటంటే నెపము, నెపము లేక కారణము. ఆంగ్ల బైబిల్లో అంటే ఒక రెఫరెన్స్ కోసం ఆంగ్ల బైబిల్లో మనం ఈ వాక్యాన్ని చూడగలిగితే, they have no cloak for their sins అని వ్రాయబడింది. They have no cloak. Cloak అంటే సిఎల్ఓఏకే, క్లోక్ అంటే ఎక్స్క్యూజ్ అని కూడా వారు వినియోగించారు. ఆంగ్లంలోనికి తర్జుమా చేసేవారు ఆ విధంగా వాక్యాలను రాశారు. క్లోక్ లేదా ఎక్స్క్యూజ్ అంటే వారి పాపమునకు మిషలేదు అనగానే అర్థం ఏంటన్నమాట? దేవుని న్యాయపీఠము ముందు మనుష్యులు నిలబడినప్పుడు వారు జరిగించిన పాపముల నిమిత్తము ఏ నెపమును ఏ కారణమును వారు దేవునికి చెప్పటానికి వీలు లేకుండా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క బోధలు భూమి మీద కనిపిస్తున్నాయని ఈ వాక్య భాగం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత లోతైన వివరణ ఉందో చూడండి. అసలు మనం సువార్త ప్రకటన ఎందుకు చేయాలో, లేక మనము సువార్తను విన్న తరువాత దేవుని వాక్యానుసారముగా ఎందుకు బ్రతకాలో, వీటన్నింటికీ ఇక్కడ సమాధానం దొరుకుతున్నది. అసలు నరకాన్ని ఏ ఒక్కరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తునందు క్షమాపణ పొందకపోతే తప్పించుకోలేరని, దైవ చిత్తానుసారముగా బ్రతకకపోతే తప్పించుకోలేరని ఈ వాక్య భాగాన్ని బట్టి మీరు చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అసలు ఏ కారణం చెప్పటానికి వీలు లేదు. దేవుని న్యాయపీఠము ముందు ఎవ్వరూ నెపములు చెప్పటానికి వీలు లేకుండా దేవుడు తన కుమారుని పంపించాడు. పంపించి దేవుని వాక్యమును ప్రకటింపజేశాడు ప్రకటింపజేశాడు. నేను వచ్చి బోధింపకుండిన ఎడల వారికి పాపము లేదు. అప్పుడు వారు నెపములు చెప్పుకోవచ్చు, నాకు తెలియదు తండ్రి, అందువలన నేను ఈ విధంగా బ్రతికాను అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు నీకు తెలియజేయబడినది ఏది సత్యము, ఏది అసత్యము, ఏది ధర్మము, ఏది అధర్మము, ఏది నీతి, ఏది పాపము, ఇది ఇప్పుడు నీకు తెలియజేయబడినది, బోధింపబడినది. ఇప్పుడైతే అంటున్నారు చూడండి ప్రభు అయిన యేసుక్రీస్తు, ఇప్పుడైతే వారి పాపమునకు మిష లేదు, అంటే కారణములు లేవు, ఎక్స్క్యూజ్ లేదు. వారి పాపమునకు నెపములు చెప్పటానికి వీలు లేదు, నెపములు చెప్పటానికి వీలు లేదు. ఇప్పుడు మన ముందున్నటువంటి ఏకైక మార్గం దేవుని కొరకు మనం బ్రతకడమే. నిత్యత్వాన్ని పొందాలంటే, పరలోకంలో ప్రవేశించాలంటే దైవ వాక్యానుసారంగా మనం బ్రతకడం ఒక్కటే మన ముందున్నటువంటి సరళమైన మార్గం. ఇక దీనికి మించి మరో మార్గం లేదు. మిగిలిన మార్గాలన్నీ కూడా నరకానికే దారితీస్తాయి, వేదనలకే దారితీస్తాయి. ప్రియులైన సహోదరి సహోదరులారా, మీకు ఈ విషయం అర్థం కావటానికి కొన్ని ఉదాహరణలు పరిశుద్ధ గ్రంథంలో నుండే మీకు చూపిస్తాను. ప్రారంభ కాలానికి మనం వెళ్ళగలిగితే, ఏదెను తోటలో మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమే లేకపోతే ఆదాము హవ్వలకు పాపము లేదు, శాపము లేదు. ఏదెను తోటలో మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములు లేకపోతే ఆదాము హవ్వలకు పాపము లేదు, శాపము లేదు. కానీ దేవుడు అక్కడ ఆ వృక్షాన్ని ఫలములను ఉంచాడు, తినవద్దని చెప్పాడు. అప్పుడు వారిలో ఉన్న అవిధేయత బయటపడింది. అంటే దేవుడు మనుషులను పరీక్షించటానికి, మనుషులలో యోగ్యులెవరో ఆయన బయటకు తీయటానికి, అయోగ్యులనందరినీ శాపము బారిన ఆయన పడవేయటానికి, నరకమునకు పంపించటానికి ఆయన సంకల్పించాడు.
అలాగే హేబెలు లేకపోతే కయీను యొక్క నరహత్య లేదు. హేబెలు లేకపోతే కయీను నరహంతకుడుగా మారి ఉండేవాడు కాదు. అలాగే ఇస్సాకు లేకపోతే ఇష్మాయేలు వెళ్ళగొట్టబడేవాడు కాదు. ఇస్సాకు లేకపోతే ఇష్మాయేలు వెళ్ళగొట్టబడేవాడు కాదు. ఇలా మీరు పరిశుద్ధ గ్రంథంలో ఈ ఉదాహరణలన్నీ మీరు చూడగలిగితే, యేసుక్రీస్తు ప్రభువు వచ్చి బోధించకపోతే పాపము లేదు. కానీ ఆయన వచ్చి బోధించారు గనుక ఇప్పుడైతే వారి పాపమునకు మిషలేదు. ఒక పాపాత్ముణ్ణి పాపాత్ముడు అని దేవుడు తీర్చాలంటే పాపాత్ముడినే దేవుడు పాపాత్ముడని తీర్పు తీరుస్తాడు, అంతే తప్ప నీతిమంతుడిని దేవుడు పాపాత్ముడని తీర్పు తీర్చడు కదా. పాపాత్ముడిని పాపాత్ముడు అని తీర్పు తీర్చాలంటే ఒక సాక్ష్యం ఉండాలి. ఆ సాక్ష్యమే devuni vakyamu. ఈరోజు ఈ భూమి మీద ఉన్నటువంటి కోర్టులను కూడా మీరు చూడండి, న్యాయ వ్యవస్థలు. జడ్జి గారికి ఏం కావాలి? సాక్ష్యం కావాలి. జడ్జి గారికి ఒకవేళ తెలిసిన నేరస్తుడితడే, నేరం చేసింది ఇతడే, ఖచ్చితంగా ఇతడు శిక్షకు పాత్రుడు అని జడ్జి గారికి నూటికి నూరు శాతం ఆయనకు తెలిసినా కానీ ఆయన ఏమడుగుతారు? సాక్ష్యం అడుగుతారు. సాక్ష్యాన్ని బట్టి తీర్పు తీరుస్తారు. అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఈ విధానం? దేవుని యొద్ద నుండి. ఒక సాక్ష్యం, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములు సాక్ష్యం. అలాగే హేబెలు యొక్క రక్తము సాక్ష్యం. వాగ్దాన ప్రకారము పుట్టినటువంటి ఇస్సాకు ఒక సాక్ష్యం. బాగా ఆలోచించాలి మీరు. ఈ భూమి మీద సర్వ మానవులకు వారు పాపమును జరిగిస్తే వారు పాపాత్ములు అనటానికి దేవుని వాక్యం సాక్ష్యం. సాక్ష్యం అది మనకైనా ఎవరికైనా సరే. కనుక దేవుని వాక్యము పట్ల మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రభు అంటున్నారు, ఆయనే దేవుని వాక్యం. ఆయన అంటున్నారు, నేను వచ్చి బోధింపకుండిన ఎడల వారికి పాపము లేదు, వారికి పాపము లేదు. ఇప్పుడైతే వారి పాపమునకు మిష లేదు. అంటే నెపములు చెప్పటానికి అవకాశం లేదు. ఖచ్చితంగా వారు పాపాత్ములుగా తీర్చబడుతున్నారు. దేవుని వాక్యమును నిరాకరిస్తున్నారు, పాపాత్ములుగా తీర్చబడుతున్నారు. ప్రియులారా, ధర్మశాస్త్రం విషయంలో కూడా ఇవే మాటలు పలుకబడ్డాయి. ఎందుకంటే దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన మాటలు మారవు, ఆయన విధానం మారదు. ప్రారంభం నుంచి మీరు చూస్తే ఈ విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ధర్మశాస్త్ర కాలంలో కూడా ఇదే విషయాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. ధర్మశాస్త్రాన్ని దేవుడు ఇశ్రాయేలీయుల మధ్య ఎందుకు పెట్టాడు? ఒక సాక్ష్యముగా పెట్టాడు. ఇశ్రాయేలీయులలో ఎవరు యోగ్యులు, ఎవరు అయోగ్యులు అనేది దేవుడు తేల్చడానికి. ఒకవేళ ధర్మశాస్త్రమే లేకపోతే ఇశ్రాయేలీయులలో ఎవరు పాపాత్ములో తెలియదు, పాపము లేకపోవును. ఇప్పుడు అర్థమవుతుందా మీకు? యోహాను సువార్తలో వ్రాయబడినటువంటి మాట పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యంలో మీరు చదివినటువంటి మాట ఇప్పుడు మీకు అర్థమవుతుందా? అర్థమవ్వాలంటే ఇప్పుడు ఈ వాక్య భాగాన్ని కూడా మీరు చూడండి.
పౌలుగారు రోమీయులకు రాసిన పత్రిక ధర్మశాస్త్రాన్ని గూర్చి వ్రాయబడినటువంటి మాటలను మీరు చూడండి. పౌలుగారు రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వాక్యం. పౌలుగారు రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వాక్యాన్ని చూడండి. ఏలయనగా ధర్మశాస్త్రము ఉగ్రతను పుట్టించును, ధర్మశాస్త్రము లేని ఎడల అతిక్రమమును లేకపోవును. ధర్మశాస్త్రము ఉగ్రతను పుట్టించును అని వ్రాయబడింది చూడండి. ధర్మశాస్త్రము లేకపోతే అతిక్రమం లేదు, అంటే పాపము లేదు. ఇశ్రాయేలీయులలో ఎవరైతే దేవుని వాక్యమును అనగా ధర్మశాస్త్రమును అతిక్రమించారో వారు అపరాధులుగా తీర్చబడ్డారు, పాపాత్ములైపోయారు. వారి మీద దేవుని ఉగ్రత కుమ్మరింపబడింది. ధర్మశాస్త్రం అనేదే లేకపోతే ధర్మశాస్త్రం అనేదే లేకపోతే అసలు ఇశ్రాయేలీయులపై దేవుని ఉగ్రత ఉండునా? లేదు. ఇశ్రాయేలీయులలో ఎవరు పాపాత్ములో తెలుసునా? తెలియదు. మంచి చెడ్డల తెలివి నుంచి వృక్షఫలములే లేకపోతే ఆదాము హవ్వలు ఇద్దరు మంచోళ్ళే. హేబేలు లేకపోతే కయీను మంచోడే. ఇస్సాకు లేకపోతే ఇష్మాయేలు గొప్పవాడే. మీరు ఆలోచన చేస్తున్నారా? అర్థం చేసుకోవాలి. దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. దేవుడు వ్రాయించాడు. ధర్మశాస్త్రం అనేది దేవుడు ఇశ్రాయేలీలకు ఎందుకు అనుగ్రహించాడంటే ఇశ్రాయేలీలలో ఎవరు నీతిమంతులు ఎవరు పాపాత్ములో తేల్చటానికే. ధర్మశాస్త్రము లేకపోతే ఉగ్రత లేదు, ధర్మశాస్త్రము లేకపోతే అతిక్రమము కూడా లేదు. మీకు ఇంకా ఈ విషయాన్ని అర్థం చేసుకోవటానికి మరో వాక్య భాగాన్ని కూడా పరిచయం చేస్తాను. అదే రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వాక్యాన్ని చూడండి. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వాక్యం. ఎలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది. ఏ మనిషి అయినా దేవుని దృష్టికి నీతిమంతునిగా కనిపించాలంటే విశ్వాసం మూలముగా నీతిమంతుడవ్వాలి. అసలు ధర్మశాస్త్రం ఎందుకు ఇవ్వబడింది? ధర్మశాస్త్రం మూలముగా పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది. అంటే ధర్మశాస్త్రం ఒక సాక్ష్యం. ధర్మశాస్త్రం నీవెలా జీవించాలి, ఎలా జీవించకూడదనేటువంటి విషయాన్ని తెలియజేయుచున్నది. ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది. ఇప్పుడు మీకు అర్థమవుతున్నదా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నాడు యూదుల మధ్య ఆ మాటను ఎందుకు పలికారు ఇప్పుడు మీకు అర్థమవుతున్నదా?
ఆయన ఏమంటున్నారు? నేను ఈ భూమి మీదకి వచ్చి బోధింపకుండిన ఎడల వారికి పాపము లేదు. ఒకనాడు ధర్మశాస్త్రము లేకపోతే ఇశ్రాయేలీయులకు పాపము లేదని ఎలాగైతే చెప్పబడిందో, అలాగే నేను వచ్చి బోధింపకుండిన ఎడల వారికి పాపము లేదు. కానీ నేను వచ్చాను, బోధించాను. ఇప్పుడైతే వారి పాపమునకు మిష లేదు, నెపములు చెప్పటానికి అవకాశం లేదు. ప్రియులైన నా సహోదరి సహోదరులారా, ఈరోజు క్రీస్తు సువార్తను వింటున్నటువంటి మనము క్రీస్తు సువార్త ప్రకారము జీవించకపోతే మన పాపములకు మిషలేదు. అంటే నెపములు చెప్పటానికి అవకాశాలు లేవు. ఇదిగో నేను ఫలానా కారణమును బట్టి పాపమును జరిగించాను, కానీ నేను నీతిమంతుడిని అని దేవుని ఎదుట చెప్పటానికి ఎటువంటి అవకాశం లేదు. కనుక ఉన్న ఏకైక మార్గమును మనము స్వీకరించి తీరాలి. క్రీస్తు యేసులో నిత్య నూతనమైన ఆ మార్గములో చివరి వరకు మనము కొనసాగాలి. ఆయన వచ్చారు, దేవుని వాక్యమును బోధించారు, దేవుని రాజ్యమును పరిచయం చేశారు. కనుక మనము దైవ చిత్తానుసారముగా బ్రతకాలి బ్రతకాలి. అలాగే మనము దేవుని వాక్యమును అనేక మందికి పరిచయం చేయాలి. క్రీస్తు సువార్తను అనేక మందికి మనం ప్రకటించాలి. ఎందు నిమిత్తము? వారి పాపములకు మిష ఉండకుండు నిమిత్తము, నెపములు చెప్పకుండు నిమిత్తము. వారికి ఒక్కసారి పరిచయం చేయండి క్రీస్తుని. బలవంతం చేయమని దేవుడు ఎక్కడా చెప్పలేదు. ఒక కారణం ఉండాలి, ఒక సాక్ష్యం ఉండాలి అంటున్నాడు దేవుడు. క్రీస్తు సువార్త ప్రకటన దేని నిమిత్తం? ఒక సాక్ష్యం నిమిత్తం. ఈరోజు చాలామంది అనుకుంటారు, యేసుక్రీస్తు ప్రభువు సువార్తను ప్రకటించినప్పుడు అనేక మంది క్రీస్తు సువార్తలోనికి వస్తే ఆ సువార్త గొప్పగా ప్రకటించారని, ఒకవేళ రాకపోతే వారు సువార్తను సరిగా ప్రకటించలేకపోయారని అనుకుంటారు. ఇక్కడ అలా అనుకోవటానికి వీలు లేదు. ఎందుకంటే దేవుని యొక్క సువార్తను విని అంగీకరించి దేవుని రాజ్యంలో ప్రవేశించడం అనేది చాలా గొప్ప విషయం. అలాగని యేసుక్రీస్తు ప్రభువు ప్రకటించిన యూదులు మారలేదు. మరి ప్రభు సువార్తలో ఏమైనా లోపం ఉందా? ప్రభు సువార్తలో ఏమైనా లోపం ఉందా? ఆయనను ఎందరు అంగీకరించారు? ప్రభువే స్వయంగా ఎటువంటి కల్తీ లేకుండా, చెడు మాటలేమీ లేవు, పిట్టకథలేమీ లేవు, తప్పుడు మాటలేమీ లేవు, శరీర సంబంధమైనటువంటి మాటలేమీ లేవు, పూర్తిగా స్వచ్ఛమైనటువంటి సువార్తను యేసుక్రీస్తు ప్రభు ప్రకటించారు. ఈరోజు ఆ ప్రభు మాటలనే కదా కొన్ని తీసుకుని నాబోటి వాళ్ళు ప్రకటిస్తున్నారు. ఆయన దేవుని రాజ్య సువార్తను ప్రకటించినప్పుడు విన్నవారందరూ మారిపోయారా చెప్పండి? విన్నవారందరూ మారిపోయారా? పండ్లు పటపట కొరుకుతున్నారు, ఈయనను ఎలాగూ సంహరింతుమా అని ఎదురు చూస్తున్నారు. అసలు మార్పు నొందారా?
ఆ తరువాత స్టెఫను గారు వాక్యం ప్రకటించారు, మార్పు నొందారా? రాళ్ళు చేత పట్టుకున్నారు. అంటే అక్కడ సువార్త ప్రకటనలో లోపం ఉందని మీరు ఏమైనా అనుకుంటున్నారా? సువార్త ప్రకటింపబడింది, ఎక్కువ మంది మారలేదు అంటే ప్రకటింపబడిన సువార్తలో లోపం ఉందని మీరు అనుకుంటున్నారా? అయితే మీకు వాక్యం తెలియదు. అయితే మీకు వాక్యం తెలియదు. ఏమని రాయబడిందో చూడండి. అసలు వాక్య ప్రకటన దేని కొరకు అనుకుంటున్నారు? ప్రధాన కారణం ఏంటనుకుంటున్నారు? వారి పాపములకు మిష లేకుండా చేయు నిమిత్తము దేవుడు వాక్య ప్రకటనను జరిగించమంటున్నాడు. ఒక సాక్ష్యము, ఒక సాక్ష్యము, సాక్ష్యాన్ని ఉంచాలి. వారు అంగీకరిస్తే ప్రభు రాజ్యంలోనికి వస్తారు, అంగీకరించకపోతే నరకానికి వెళ్ళిపోతారు. దేవుడు అప్పగించిన పనిని మనం నెరవేరుస్తున్నాం. దేవుడు మనకు ఇచ్చినటువంటి పనిని మనము నెరవేర్చుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇది సువార్త ప్రకటన. సువార్త ప్రకటన యొక్క ముఖ్య ధ్యేయం ఇదే. లేదు, ఈరోజు సువార్త ప్రకటన జరిగిందంటే తండోపతండాలుగా అనేక మంది మందలు మందలుగా లోపలికి వచ్చేయాలి అని మీరు అనుకుంటే, ప్రకటించేవారు కూడా ఎలాంటి ఉద్దేశాలతో ప్రకటిస్తున్నారంటే అలా మందలు మందలుగా లోపలకు రప్పించే నిమిత్తం నేను ఎలా ప్రకటించాలని ఆలోచిస్తున్నారు. వారి యొక్క దురద చెవులకు వీరు అనుకూలంగా మారిపోతున్నారు. ఎందుకంటే వీరి యొక్క ఆలోచన అంతా ఇప్పుడు దేని మీద ఉంది? వారు విన్నా వినకపోయినా నేను స్వచ్ఛమైన సువార్తను ప్రకటించాలనే దాని మీద లేదు. వారు ఖచ్చితంగా విని తీరాలి. వినాలంటే నేను ఒక కథ చెప్పాలి, లేకపోతే హాస్యం చెప్పాలి, లేకపోతే ఏదో ఒక డైలాగ్ చెప్పాలి, లేకపోతే ఏదో పాట పాడాలి. నేను ఆకర్షించాలి, ఆకర్షించాలి. వాక్చాతుర్యంతో ఆకర్షించాలని మనుషులు అనుకుంటున్నారే తప్ప దేవుని యొక్క ఉద్దేశ్యాలను నెరవేర్చలేకపోతున్నారు. అసలు సువార్త ప్రకటన ఎందుకో మనుషులకు అర్థం కాలేదండి. అసలు ఈ వాక్యం అర్థమైతే కదా, అసలు బైబిల్లో వ్రాయబడినటువంటి పదాలకు అర్థాలు తెలిస్తే కదా. చాలామందికి ఈరోజు మీరు నేర్చుకున్నటువంటి పాఠం తెలియదు. ఆ మిష అనేటువంటి పదానికి అర్థమే చాలామందికి తెలియదు. ఇక వారు ఏమర్థం చేసుకుంటారు చెప్పండి దేవుని వాక్యాన్ని? ఏమర్థం చేసుకుంటారు చెప్పండి దేవుని వాక్యాన్ని? ప్రియులైన నా సహోదరి సహోదరులారా, మీరు స్వచ్ఛమైనటువంటి వాక్యమును వింటున్నారు, వినాలి, దానినే ప్రకటించాలి, దానినే అనుసరించాలి అనుసరించాలి. దేవుడు సువార్త ప్రకటనను ఎందుకు జరిగించమంటున్నాడంటే ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే వారికి ఒక సాక్షి ఉండాలి. మనుషులందరూ ఒక రకంగా ఉండరు. వినేవారు వింటారు, వినని వారు వినరు. ఎందుకంటే ఇక్కడ బలవంతాలు లేవు, ఇక్కడ ఎటువంటి ప్రోద్బలాలు లేవు. దేవుని వాక్యమును ఒక సమాచారముగా ప్రకటించాలి. పాత నిబంధన కాలంలో ఎంతోమంది ప్రవక్తలు ఈ సమాచారమును ప్రకటిస్తున్నప్పుడు వారిని జైలులో వేస్తున్నారు, గోతులో పడేస్తున్నారు, వారిని హింసలకు గురి చేస్తున్నారు. ప్రారంభ శతాబ్దంలో కూడా అంతే.
వారికి సన్మానాలు దొరకలేదు, తండోపతండాలుగా మనుషులు వారి వెనక రాలేదు. అలాగని వారు సామాన్యులు అనుకోకండి, గొప్ప ప్రవక్తలు, గొప్ప ప్రవక్తలు. యెహోవా దర్శనము వారికి కలిగింది. దైవవాక్యమును స్వచ్ఛమైనదిగా వారు ప్రకటించారు. పెందలకడ లేచి వారు దేవుని యొక్క ఆజ్ఞను బట్టి వెళ్ళి దేవుని సేవను జరిగించేవారు. ప్రియులారా, కనుక ఈ విషయాలను మీరు దృష్టించగలిగితే దేవుడు యేసుక్రీస్తు ప్రభు అనే సువార్త ప్రకటనను మనుషుల మధ్య ఒక సాక్ష్యముగా ఉంచుతున్నాడు. ఎందుకంటే వారి పాపములకు మిష లేకుండు నిమిత్తము. మొట్టమొదట ఈ విషయాన్ని మన దగ్గర అన్వయించుకొని, ఎదుటివారి మీద కాదు, ముందు మన దగ్గర మనలో అన్వయించుకొని, నేను క్రీస్తు సువార్తకు లోబడితే గొప్పవాడను, నీతిమంతుడను, మంచి ఫలం నాకు దక్కుతుంది. లేదు, నేను క్రీస్తు సువార్తకు లోబడకపోతే నేను నరకమునకు పంపబడతాను, నేను జరిగించిన పాపమునకు మిష ఉండదు అని మొట్టమొదట మనలో ఈ మాటలను అన్వయించుకోవాలి. ఆ తర్వాత సువార్త ప్రకటనను జరిగిస్తూ ఈ విషయాన్ని మిగిలిన వారికి కూడా తెలియచేయాలి తెలియచేయాలి. యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకలో పరమార్థం అదే. దేవుడు అజ్ఞాన కాలములను చూచి చూడనట్టుగా ఉన్నాడు. అపొస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయము ముప్పయో వాక్యాన్ని మనం చూడగలిగితే దేవుడు అజ్ఞాన కాలములను చూచి చూడనట్టుగా ఉన్నాడు. కానీ ఇప్పుడైతే అంతటను అందరును మారు మనస్సు నొందవలనని ఆయన మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఎందుకని? యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు, ఆయన దేవుని పనిని జరిగించి వెళ్ళాడు, మన కొరకు ప్రాణం పెట్టి ఆయన వెళ్ళాడు, రక్షణను ప్రకటించి వెళ్ళాడు. ఇప్పుడైతే మన పాపములకు మిషలేదు కనుక మనము తప్పనిసరిగా ప్రభువు రక్షణలో ప్రవేశించి తీరాలి. ప్రతి ఒక్కరూ ప్రభువు రక్షణలో ప్రవేశించి తీరాలి. అజ్ఞాన కాలములలో మనం లేము. అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడు. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనస్సు నొందవలెనని, devuni vakyamu విని మనస్సు మార్చుకొనవలెనని దేవుడు మనుషులందరికీ ఆజ్ఞాపించుచున్నాడు ఆజ్ఞాపించుచున్నాడు. ఒకవేళ దేవుని మాటలు వినకపోతే, దేవుని చిత్తమును నెరవేర్చకపోతే వారి పాపములకు మిషలేదన్న సంగతిని కూడా వారు గుర్తుంచుకోవాలి. మంచి నిర్ణయాలు తీసుకుంటారని, దేవుని వాక్యానుసారంగా బ్రతుకుతారని హృదయపూర్వకంగా నేను నమ్ముతూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, మీరు అనుగ్రహించిన ఈ చక్కని జ్ఞానోపదేశము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. నాయన, మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు వచ్చి బోధించకపోతే మాకు పాపము లేదు, కానీ ఆయన వచ్చి బోధించారు గనక, ఆ బోధ మేము విన్నాము గనక, మనుషులందరూ వింటున్నారు గనక మా పాపములకు మిషలేదు. కనుక తండ్రి, పాపము జోలికి వెళ్లకుండా పవిత్రతలో, పరిశుద్ధతలో, నీతిలో, యథార్థతలో మీ వాక్యమునందు మేము ముందుకు కొనసాగే భాగ్యమును దయచేయండి. మీకు మాత్రమే భయపడుతూ మా జీవితాలను పరలోకపు మార్గములో నడిపించుకొనుట యందు శ్రద్ధ కలిగి ఉన్నవారముగా ఉండగలుగుటకు మాకు సహాయమును అనుగ్రహించండి. ప్రభు రాకడకు సిద్ధపడి ప్రతినిత్యము అనేక మందికి మీ సువార్త ప్రకటనను జరిగిస్తూ యేసుక్రీస్తు ప్రభువులో ఉన్నటువంటి ఆ రక్షణను అనేక మందికి వెల్లడి చేస్తూ నైనా మీ చిత్తానుసారముగా బ్రతికే భాగ్యమును దయచేయమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై మనలను నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.